అయ్యప్ప స్వాములందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మహాపడి పూజ జరిపిస్తున్నటువంటి మంచుకొండ శంకరన్న, కొండంత మనసున్నటువంటి మంచి మనసున్నటువంటి శంకరన్నకి అయ్యప్ప స్వామి దీవెనలు, కృపా కటాక్షాలు వారి కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని, ఇంకా వారి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకోవాలి, ఆయన ఆరోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మొట్టమొదటిసారి కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నల్గొండ పట్టణానికి ఇందాకనే జిల్లా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి నేను స్వామివారిని దర్శించుకుందామని ఇక్కడికి వచ్చాను. మరి ఇంతమంది భక్తులతో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ అయ్యప్ప మాల దీక్ష తీసుకున్నటువంటి వారికి, మరి ఈరోజు భోజనాలు భిక్ష పెడుతున్నటువంటి అందరికీ కూడా వారి రూపంలో అయ్యప్ప స్వామి ఆశీర్వదించడానికి వచ్చినట్టే కనపడుతుంది ఇక్కడ. ఇంత మంచి కార్యక్రమానికి, ఈ దైవ దర్శనానికి నన్ను ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి, మా సోదరుడు రాను అంటే పట్టుబట్టి లాక్కొని వచ్చినటువంటి యామ మురళి గారికి, అలాగే సంజయ్ సోదరుడు మరి మాలలో ఉన్నటువంటి స్వామి గారికి, అలాగే నల్గొండ శ్రీనివాస్ సోదరులు, అలాగే గురుస్వామి గారు, ఇందాక చూశాను మీ కోపం నా భయం వేసింది మీకు అందరికీ కూడా పేరు పేరున. స్వామి పేరు శంకర్, ఇందాక చెప్పింది మీరే కదా, శంకర్ స్వామియే కదా. మరి మీకు మరి ముఖ్యంగా ఇంతమందికి ఈరోజు ఇప్పుడంతా మొత్తం అయ్యప్ప స్వాముల భక్తులతో నిండిపోయినటువంటి దేశము, ముఖ్యంగా మన రాష్ట్రంలో అత్యధికమైనటువంటి మాలాధారణ చేశారు ఈ సంవత్సరము. మరి ఈ రోజు నల్గొండలో కూడా చాలా మంది కన్యాస్వాములు, మొదటిసారి కన్యాస్వాములు అయినటువంటి వాళ్ళు చాలా మంది అత్యధికంగా ఉండొచ్చు. వారికి ఈ రోజు మరి ఈ పుణ్య కార్యక్రమము, ఈ స్వామి పూజకి ఆహ్వానించి భిక్షను పెట్టినటువంటి శంకరన్నకి, మరో స్వామికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామియే స్వామియే.